ఇందులో చాలా స్పష్టంగా గోదావరి కృష్ణా నదుల అనుసంధానం విషయంలో తెలంగాణను సంప్రదించకుండా ఎట్టి పరిస్థితుల్లో ముందుకు పోకూడదని, ఒకవేళ వెళ్తే తెలంగాణ అందుకు అంగీకరించదు అని స్పష్టంగా చెప్పారు. అంటే మా అనుమతి లేకుండా ముందుకు పోవడానికి వీల్లేదు, వెళ్తే మేము అంగీకరించం. He categorically said where he agreed, he opposed. In fact ఆయన క్లియర్గా మేము అంగీకరించము, మా అనుమతి లేకుండా తీసుకుపోవడానికి వీల్లేదు అని అంత స్పష్టంగా అదే పేజీలో పారాగ్రాఫ్ 5లో చెప్తే దీన్ని మాత్రం దాస్తాడు. 1000 ఇయ్యి నీ ఇష్టమునంత తీసుకుపో, 1000 ఇచ్చి నీ ఇష్టమునంత తీసుకో. 1000 ఆడిచ్చేది ఏందండి? That is the right of Telangana people. People fought for water. ఉద్యమం ఎందుకు జరిగింది? తెలంగాణ ఉద్యమం నీళ్ల కోసం పోరాటం జరిగింది. అమరులు ఎందుకైనరు? నీళ్ల కోసం అమరులైన. నువ్వెవడి 1000 ఇచ్చి మొత్తం తీసుకుపోవడానికి? ఎన్నో త్యాగాల పునాదుల మీద, ఎన్నో పోరాటాల మీద, ఎన్నో ఉద్యమాల మీద తెలంగాణ వచ్చింది. నువ్వు ఉద్యమం చేయలేదు కనుక, నువ్వు పోరాటం చేయలేదు కనుక దాని విలువ నీకు తెలియదు మిస్టర్ రేవంత్ రెడ్డి, నీకు దాని విలువ తెలియదు. ఎప్పటికైనా నీకు అసలు ఆ నీళ్ళ గురించి నీకు ఐడియా ఉంటే కదా, నీకు ఆ పోరాటాల గురించి నీకు తెలిస్తే కదా నువ్వు అట్లా మాట్లాడతావా నువ్వు? ఎందుకంటే నువ్వు ఎంతసేపు ఆ అడ్డదారిలో పార్టీలు మారుకుంటూ అధికారంలోకి వచ్చినావు తప్ప నువ్వెన్నడూ ఉద్యమం చేసినోడివి కాదు, పోరాటాల విలువ నీకు తెలియదు. సో ఈ రకంగా అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో కేసీఆర్ నెవర్ అగ్రీడ్ ఫర్ అసలు ఆ రోజు బనకచర్ల చర్చే లేదు, బనకచర్ల ప్రస్తావన అంతకంటే లేదు. This is number 1. Next, ఇక జగన్మోహన్ రెడ్డి గారితో మీరు మాట్లాడారు అని అదొక బురద జల్లుతాడు. అసలు ఎక్కడన్నా ఎజెండా ఉంటే బయట పెట్టు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడింది కూడా ఇదే విషయం. కేసీఆర్ గారు ఆ రోజు చెప్పింది ఏంది? అది ముందుకు పోలే, జగన్మోహన్ రెడ్డి అంగీకరించలే, మనం కూడా ఒప్పుకోలేదు. కేసీఆర్ గారు ఆ రోజు ఏం చెప్పిండ్రు? ఆ రోజు నీళ్లను నాగార్జున సాగర్ టేల్ పాండ్కి తేవాలి, టేల్ పాండ్ నుంచి నాగార్జున సాగర్కి తేవాలి, నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలంకి తేవాలి, అంటే నదీ మార్గంగా నీళ్లు తేవాలి అని చెప్పిండ్రు కేసీఆర్ గారు. అట్లా తెస్తే ఏమవుతుంది? నాగార్జున సాగర్ కింద మన ఎడమకాలువ ఆయకట్టు ఉంది, నాగార్జున సాగర్ మీద మన హైదరాబాద్ మంచినీళ్ళు ఉంది, శ్రీశైలం మీద మన పాలమూరు ఎత్తిపోతల పథకం ఉంది, మన కల్వకుర్తి ఉన్నది. సో వీటన్నిటికీ లాభమవుతుంది, మన షేర్ మనం తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రతిపాదన పెట్టినాం. కానీ ఇవాళ వీలు పెట్టింది ఏంది? నది మార్గం కాదు, తెలంగాణకు టచ్ కాకుండానే అవతలకెళ్ళి బనకచర్లకెళ్ళి లేపుకపోదామని వాళ్ళు చూస్తుండ్రు. దీన్ని ఆపాల్సిన బాధ్యత మనకు లేదా?
ఆ రోజు కేసీఆర్ గారు in the interest of Telangana, మనకు ప్రతి 4 ఏండ్లకు 5 ఏండ్లకు ఒకసారి కృష్ణా డ్రై అవుతుంది, కృష్ణాలో నీళ్ళు వస్తలేవు, మంచినీళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది హైదరాబాద్కు. మనకు నాగార్జున సాగర్ ఎడమకాలువ ఆయకట్టుకు క్రాప్ హాలిడే ప్రకటిస్తున్నాం, ఇస్తే ఒక పంటకి ఇస్తున్నాం. అందువల్ల నది మార్గంగా నాగార్జున సాగర్ శ్రీశైలంకు తెచ్చుకుంటే సో that ఏదైనా డ్రై అయినప్పుడు కూడా మనం మన రాష్ట్ర వాటా మనం దాంట్లో పొందొచ్చు అనేటువంటిది మన ప్రతిపాదన. దానికి జగన్మోహన్ రెడ్డి అంగీకరించలేదు, ఒక్క అంగుళం ముందుకు పడలేదు. నువ్వేదో రాసిచ్చిండని మాట్లాడుతావు. All fake, all nonsense, all silly. ఇంకా మాట్లాడతాడు, అసలు తెలంగాణలో ఒక్క ప్రాజెక్టు కట్టలేదని మాట్లాడతాడు, అసలు సమైక్య రాష్ట్రంలోనే బాగా పని జరిగిందంటాడు. ఇక అదే ధ్యాస ఈయనకు, ఇంత ఎంతసేపు అదే ఆ చంద్రబాబు నాయుడు దాంట్లోకి వెళ్ళి బయటకు వచ్చేటట్టు లేడు. సమైక్య రాష్ట్రంలో పని బాగా అయిందట. ఇప్పుడు 2004 నుంచి 14 దాకా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 2000